అరే.
నీళ్ళు ఆపు ఇప్పుడు, పో, నీళ్ళు ఆపు.
అవురా దొడ్డు, ఈ మొట్టలు ఉన్నాయి రే, ఇవి దొడ్డు దొడ్డి. నీ అవ్వ. Welcome to Narsimlu Chary 9810. అందరు బాగురా? నేనైతే బాగున్నా. ఇప్పుడు vlog కంటిన్యూ చేద్దాం. ఈరోజు గురువారం. ఇప్పుడైతే టైం అయితే 8:10 నిమిషాలు అవుతున్నది. ఇక ఇక్కడైతే వచ్చేసిన. ఇప్పుడు విషయం ఏమంటే ఫుల్ వర్షం పడ్డది రాత్రి అంతా. 2-3 రోజులు ఆయే షార్ట్ వీడియోస్ పెట్టక, మొత్తం షార్ట్ వీడియోస్ పెట్టిన 2-3 రోజులు. ఇప్పుడు అయితే పనికి వస్తున్నా. ఈ లాంగ్ వీడియో పెట్టేస్తా ఈ వారం. ఈ వారం మొత్తం కంటిన్యూ వర్క్ ఉండే, అందుకోసమని వీడియోస్ కూడా అంతంత మాత్రాన పెట్టేసిన, ఏమనుకోకండి. కుల్ల ఇట్లా కుల్ల ప్లేస్కి వచ్చేసిన ఇక బండి తీసుకొని. ఎందుకు వచ్చినామంటే ఇక తెలిసిన విషయమే, డబ్బా చూడగానే అర్థమవుతుంది మీకు. నాన్న చూడమ్మ సీతమ్మ తల్లికి. ఇప్పుడైతే ఇంటికి పోయి తానం చేసుకొని ముఖం కడుక్కో పనికి పోవాలి. టైం అయితే 8:30 అవుతున్నది. ఇప్పుడైతే తినాలి, తినేసి 5 నిమిషాలు గుడి దిక్కు తిరిగి వద్దాం. ఇప్పుడైతే కొత్త పని తీసుకున్నా, ఎందుకంటే మొత్తం పాత అయితే చినిగిపోయినాయి. కొత్త పని తీసుకున్నా. టైం 9 అవుతుంది, సన్న వర్షం పడుతున్నది. ఈ బండి ఇక్కడ ఉన్నది, ఏ బండి మన బండి. ఇంకా ఏం చెప్పాలంటే ఎవ్వరు లేరు. Good morning. ఎక్కడ పోతున్నా?
గుడి కాడికి.
ఎవ్వరు లేరు ఇప్పుడు. అన్నం పప్పుచారు తినేసి చాలా బాగుంది. అమ్మ తడిచిపోతాం. మొత్తం పురుగులు ఉన్నాయి తాత దానిలో. ఏ చూసినా కూడా నిన్న దీని ఈ కొమ్మకు కనబడి ఉండే దింపిన బజ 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 అన్నీ ఉన్నాయి. లేవు. ఏ ఉంటాయి. లేవు. ఈ దానికి ఏమో కాయ, కచ్చి కాయ అయితే మస్తు కథ కాసింది దీనికి. సరదాగా అయితే వాక్ పోదాం. సన్నం వర్షం పడుతుంది, తడుస్తాం. గేట్ కాడ చాయ్ బండి కాడ కలుద్దాం. ఇప్పుడు చాయ్ బండి కాడికి అయితే వచ్చినాం, చాయ్ తాగాలి. ఇక ఇప్పుడు vlog కొద్ది కొద్ది విడదీయడానికి అవకాశం ఉండదు. ఇక పని మీకు పోయినాం అనుకో. చాయ్. మొత్తం అల్లం చాయ్ తాగేసి వెళ్ళిపోవాలి. ఫుల్ వర్షం ఇస్తాడు కాబట్టి మళ్ళీ చెప్పాలి. ఏం చేస్తాం, ఏం చేయలేముగా.
కానీ పడితే గంట సేపు పడి మంచిగా వెళ్ళిపో, ఏం కాదు. ఇక ఇప్పుడైతే పని కాడికి పోతా, వీడియో తీయడానికి ఇబ్బంది అవుతుంది. వీడియో తీస్తా తీస్తా లేకపోతే చిన్న చిన్న క్లిప్లు ఉంటాయి, అవి చూడండి అంతే. బాలు కనబడతలేరు బాలు. ఓ.
చల్లగా వస్తున్నా, వర్షం పడుతున్నట్టున్నది.
పని టైం అయింది, చల్లగా ఏం కూర్చున్నాడు, పోవాలి. పనికి పోవాలి. పొద్దుగా లేవనే చాయ్కి వచ్చిన. ఏడు చూడు, ఇక ఏడున్నాడు, ఏడు చక్కగా ఏడు పని. ఏంటి? అయిపోయినా సేట్, మొత్తం అయిపోయింది. నేను తక్కువ పడితే ఏడ పడుతున్నా. నేనే ఎట్లా ఈ వెంటిలేటర్ కాల్ చేద్దాం ఇక్కడ మీకు ఇస్తా. నాకు
ముందు అవి ఖాళీ చేస్తే నేను మార్కింగ్ చేసుకుంటా, మీరు ఇద్దరు వేస్తారు.
ఇవా ఎట్లా ఇబ్బంది అయితే అన్న మనకు.
నాలుగు.
ఇవి పోతే ఏం కాదు, ఎట్లా తీసాక.
ముందు ఇవి వేసేయాలి, నేను మార్కింగ్ చేసుకుంటా.
సరే సరే, ఇవి మిగతా మేము చూసుకుంటాం.
నువ్వు అయినా వేసేస్తావు. మీరు చూసుకుంటారు.
కుప్ప కుప్ప ఎట్లున్నాయి కుప్ప? అంటే మూలలు 2 కిలోలు. 1:30 అవుతున్నది, తినే టైం అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు తినాలి, తినేసి ఇంత పనికి పోవాలి. ఎంతగానో ఫుల్ వర్షం వచ్చినట్లు వచ్చింది మధ్యాహ్నం 11 గంటలప్పుడు. ఇంటికి పోతానో అని అనుకున్నా నేను, వచ్చిన లేకపోతే. తినడైతే తినేసిన. ఇక పొద్దుగాల ఏది ఉంటుందో మధ్యాహ్నం కూడా అదే ఉంటుంది, సాయంత్రం కూడా అదే ఉంటుంది. పని టైం అయింది, 2 గంటలకు పోవాలి. వచ్చింది పని. బండిలో ఎంత పెట్రోల్ పోసినా కూడా తగ్గిపోతూనే ఉంటుంది, తిరుగుడు ఎక్కువ అవుతున్నది. ఇప్పుడు ఆడికి పోదామంటే వాక్కడికి పోదాం, ఎందుకంటే చేపలు బాగా వస్తాయి, వర్షం బాగున్నది. పట్టిర్రా? ఎదురా బాగా బాగా వచ్చింది రో, నాకు తెలుసు. అరే ఇంతగానం దొడ్డుదారా? మేము నిన్న ఇడిచి నిన్న కొట్టుకొచ్చినావు నిన్న. అరే అరే నేను తెస్తా నీకు ఎందుకు, నేను ధ్యాన తెస్తారా అని. అవురా దొడ్డు, ఈ మొట్టలు ఉన్నాయి రే, దొడ్డు దొడ్డి మొట్టలే. తుత్ని అవ్వా.
నీ నీళ్ళు చేస్తారా అవి?
నువ్వు నీళ్ళు ముందు.
ఇద్దాం ఇద్దాం. నీ అవ్వ. అరే అరే నీ అవ్వ. దీనికి ముండ్లు ఉంటాయి రా, అదొక బాధ.
ఏముండు?
ఇట్లా పట్టరా. వద్దా? అరే.
ఏమన్నా మళ్ళీ అడ్డుగాని పడతాడు.
యవ్వ, నాకు భయమే నాకు.
వాడు పట్టేస్తుండు ఇప్పుడు ఇదివరకల్లా.
జారుతున్నాయి ఇవి.
ఎట్లా పడతాడు?
నీ అవ్వ నాకు.
ఓరి! వాడుకో, ఎక్కడికి వచ్చినారు నువ్వు?
చేసినారా రే, నేను మొగోనిరా.
ఆడదానే నువ్వు కూడా అంటున్నావు అందరు.
ఈయన పట్ట కోసం అదేం పడతావు ఇంకా?
ఆ,
గిడ ఎగిరిపోతే అయింది అవి.
కొన్ని నిజాలు, కొన్ని నిజాలు.
కంపు వాసన రా. చాలు రా భయ్, నీ అక్కడ దొరకవురా.
వాళ్ళ అంటే మన వల అయితేనేమో.
మంచిగా పట్టిర్రా. మీ ఓపికకి దండం పెట్టాలి. ఆ?
దసరా పని వాళ్ళకి పోతావు.
నేను ఈత కొట్టాను చేస్తా, ఏం చేయాలి?
ఈడ నేను దిగుతా ఇంకా ఫోన్కి.
ఈత వస్తా అని.
రాదు రా.
వానికి రాదు, వాని ఫోన్కి రాదా?
అది గీత కొడతా అంటే మరి ఈత వస్తా అని నేనంటే.
లేదు లేదు, సపడాకి ఇంటి ఏ పని టైం ఏ పోవాలి సపడా.
ఇటు వస్తే కానీ బయటకు వచ్చే కానీ.
నేను పని మీద ఉన్నారా, లేకపోతే ఇంకా టైం పాస్ చేస్తుంటిని. చేతులంతా కంపు వాసన. టైం పాస్ పట్టడానికి వచ్చిరా అంతే వాళ్ళు చేపలు. కరెక్టే. చాయ్ ఇచ్చి అలవాటు. నువ్వు నవ్వకు. తీసుకో చాయ్.
సామాను పంపించలేరు స్వామి.
ఇంకోటి ఇంకోటి.
పంపిస్తారా లేదా?
ఇప్పుడు టైం అయితే 5:30 అవుతున్నది. పని టైం అయిపోయింది. దగ్గర దగ్గర పొట్టెత్తేసిన. ఇప్పుడైతే మన పని అయితే పొట్టెత్తేసినాం అనుకో, మన పని కంప్లీట్. టైం అయితే 6 అవుతున్నది. ఇప్పుడు నేను 18వ గంప మొత్తం చేసిన పని ఏమో చూపిస్తాం ఈరోజు. ఏం రోగమైంది నీకు? ఏం రోగమైంది?
అరే నర్సింహు, ఈ పొద్దు పనికి వచ్చినావా?
అంబేద్కర్ లెక్కల పడుతుంది. ఇక మాట్లాడదు సరేనా? ఇక పోదాం ఇక మస్తు. వాక్ అయితే పోతాం కానీ వర్షం పడదు అనుకో తడిచిపోతాం, అందుకోసం పోతాం. ఇప్పుడు ఇరణ గుడి కాడ కూర్చొని 2 నిమిషాలు కూర్చొని బాగుంటుంది. ఇప్పటిదాకా ఈ వీడియో చూసినందుకు, లైక్ కొట్టినందుకు పేరు పేరున ధన్యవాదములు. మరో వీడియోతో కలుద్దాం. Bye bye friends.